మనుగడను కాపాడడం కోసం, అస్తిత్వం నిలబెట్టడం కోసం what the best చెయ్యండి సార్ అని సినిమాటోగ్రఫీ మంత్రి శ్రీ పేర్ని నాని గారిని కలవడానికి వచ్చానండి. సేమ్ టైం నా విజ్ఞప్తిని జగన్మోహన్ రెడ్డి గారికి కూడా విన్నవించాల్సిందిగా కోరుకుని చెప్పానండి. అందుకే వచ్చాను సార్. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో వచ్చాను. ప్లీజ్.
Okay sir.
ఏదైతే కోర్టు ద్వారా తీసుకుని వచ్చే ఓ సినిమాకి ఇంత ఎక్స్ట్రా రేటు చాలా పెంచేసుకోవచ్చు, చాలా భారీ బడ్జెట్ చిత్రాలు అయ్యి కాబట్టి ఇంత రేటు మేము పెంచేసుకోవచ్చు అనేది ఏమైతే ఉందో దాన్ని మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తున్నానండి.
లోగో సార్.
అలా తీసుకురావడం అనేది it's authorised black marketing నా ఉద్దేశంలో.
వెనకుంది.
దాన్ని ఖండిస్తున్నా. ఇవాళ మన ప్రభుత్వం వారు
లోగో ఏంటి అలా పెట్టేసావు అసలు?
వాటిని ఖండించడంతో పాటు, బెనిఫిట్ షోని ఖండించడంతో పాటు, అన్నింటిని మించి ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకొని, సగటు మనిషిని దృష్టిలో పెట్టుకొని, సగటు ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకొని, బడుగు బలహీన వర్గాల్ని ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకొని సినిమా రేట్లని ఎలా ఉంటే బాగుంటుందో అనే విషయంలో రేట్లు నిర్ణయిస్తుందండి.
మైక్ ఎక్కడ ఉంది చూసావు అసలు? తీమాక పెట్టమాక.
ఆ నిర్ణయించే దశలో which is the best, ఎందుకంటే సినిమా పరిశ్రమ అంటేనే సినిమా తీసేవాడు, సినిమా చూపించేవాడు, సినిమా చూసేవాడు, వీళ్ళ ముగ్గురు బాగుండాలి. ఇలా ముగ్గురు బాగున్నప్పుడే ఇండస్ట్రీ కలకలాడుద్ది. ఆ దశలో భాగంగా మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తూ, పెద్దలు మా నాన్నగారిని విజ్ఞప్తి చేస్తూ నేను ఒకటే కోరాను, ప్రొడ్యూసర్ కౌన్సిల్ని, ఫిల్మ్ ఛాంబర్ని, మూవీ ఆర్టిస్టుల్ని, అలాగే ఇండస్ట్రీ పెద్దల్ని, the same time ఎవరైతే ఇండస్ట్రీ బాగు కోసం ఏ బాడీస్ ఎలక్టెడ్ బాడీస్ ఏర్పడాయో వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేసి ఒకసారి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని కలవండి, దయచేసి కల్పించండి, ఎవరికి ఎలా ఉండాలో అన్నీ ఆలోచించి what the best Telugu industry నిలబడడం కోసం ఏం చెయ్యాలో చేయండి అని నేను విజ్ఞప్తి చేయడానికి వచ్చాను.
ఈ గ్యాప్ రావడానికి మీకు అంటే ప్రభుత్వానికి ఇప్పుడు ఈ సినిమా పెద్దలకు సంబంధించి వీళ్ళ మధ్యన పరస్పరం అవగాహన, అంటే వీళ్ళు మాట్లాడుకోవడంలో ఉన్న గ్యాప్ వల్లే ఇదంతా ఏర్పడడానికి కారణాలు.
అదే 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 మన కర్మండి, అదే మన కర్మండి. ఇప్పుడు నేనేమంటాను బ్రదర్, ఇండివిజువల్ ఈగోజాలు, ఇండివిజువల్ ఫీలింగ్స్ లేకపోతే సంథింగ్ ఏదేమైనా సరే నా ఇండివిజువల్ నాకు దీంతో పరిశ్రమకు ముడిపెట్టకూడదు, పరిశ్రమకు ముడిపెట్టకూడదు, పరిశ్రమ అందరిది. కాబట్టి నేనేమంటానంటే ఇక్కడ మన గవర్నమెంట్ పరంగా మేమందరూ పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండాలి.
అన్న వదిలే నా బరువు.
సేమ్ టైం గవర్నమెంట్ కూడా ఇండస్ట్రీ పట్ల పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండాలి. నెగిటివ్ యాటిట్యూడ్ పోకుండా, ఇండివిజువల్ ఈగోజాలు క్లాష్లు పోకుండా, పరిశ్రమ మనుగడ కోసం, సగటు ప్రేక్షకుల మనుగడ కోసం. ఎందుకంటే ప్రపంచంలోనూ ముఖ్యంగా మన భారతదేశంలో ముఖ్యంగా మనందరికీ మెయిన్ వినోదం సినిమా. సినిమా తల్లి బతకాలి, థియేటర్ బతకాలి, ఇండస్ట్రీ బతకాలి, ప్రేక్షకులు ఆనందించాలి. ఉండాలంటే ఈగోజాలు పోకుండా సీఎం గారిని కలుసుకొని పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండి సమస్యను పరిష్కరించుకుంటే బాగుంటుందని నేను విజ్ఞప్తి చేస్తున్నా. The same time CM గారు కూడా ఇండస్ట్రీ పట్ల, మా పట్ల, మొత్తం అన్ని బాడీస్ పట్ల, ప్రజల పట్ల ఆయన మంచి దీంతో ఒక నిర్ణయం తీసుకొని అందరినీ కూడా హ్యాపీ చేసి అన్ని వర్గాలతో చర్చించి what the best చేయాల్సింది.